బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి హుస్నాబాద్ ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ పై సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తున్నారని హుస్నాబాద్ కాంగ్రెస్ నాయకుడు అక్కు శ్రీనివాస్ మండిపడ్డారు. సిరిసిల్లలో జరిగిన ఓ కార్యక్రమంలో స్టేజి మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కిందికి దిగాలని ప్రేమతో చెప్పిన మంత్రి పొన్నం ప్రభాకర్ వీడియోను ఎడిటింగ్ చేసి సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. బీసీ నాయకుడిగా ఎదుగుతున్న పొన్నం ప్రభాకర్ ను దిగజార్చే విధంగా అసత్య ప్రచారాలు నిర్వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఫేక్ వీడియోలను సృష్టించి మంత్రి పొన్నం ప్రభాకర్ ను మరోసారి కించపరిచేలా వ్యవహరిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు.
పార్టీ అలాగే భారత రాష్ట్ర సమితి సమన్వయంగా కలిపి స్థానిక మా హుస్నాబాద్ ఎమ్మెల్యే అలాగే రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులైనటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మొన్న సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక సమావేశ కార్యక్రమంలో మా సొంత పార్టీ నాయకులపై దురుసుగా ప్రవర్తించారని, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించారని చెప్పని ఈ ఇరువురు పార్టీలు కలిపి ఉమ్మడి అభ్యర్థిగా పొన్నం ప్రభాకర్ గారిని ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాయకుల కన్నా మంచి పేరు వస్తుందని చెప్పని, మంత్రిగా వచ్చారని చెప్పని వచ్చింది. కాబట్టి మాకు ఆ పరిస్థితి తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ గారు కానీ ఆ ఇతర భారత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బండి సంజయ్ గారి వారి నేతృత్వం మాకు పూర్తిగా అర్థమైంది. సంవత్సర కాలంలోనే వారు ఇక్కడ ఇలాంటి ఫేక్ వీడియోలు కానీ, ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నటువంటి గాంధీ జయంతి కానీ వర్ధంతి కానీ కార్యక్రమాలు కూడా నిర్వహించని వాళ్ళు ఇవాళ గాంధీ సంకల్ప పేరున్నటువంటి రాజకీయాలు కూడా చేసేటువంటి తత్వం వాళ్ళది. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాలు ప్రజలంతా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ యొక్క పరిపాలన ఎలా ఉంది ఆ విధంగా ధోరణి చూసుకుంటే సరిపోతుందని చెప్పని, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఇలాంటి అవకాశాలు కూడా ఇతర వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయకుండా సమన్వయంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మన నాయకులను మనం కాపాడుకోవాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.